చిత్రపటంలో చూపించిన ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ డిని అంటే జ్ఞాపకాల పుస్తకముని విడిచిపెట్టే సందర్భాలు ఏమిటి అంటే, ఒకటి, వర్తమానంలో అంటే ప్రస్తుతంలో ఈ నుండి అంటే 5 జ్ఞానేంద్రియాల నుండి డిలోకి వచ్చే ప్రాపంచిక సమాచారాలలో ఏ ఒక్కదాన్ని అయినా సంపూర్ణంగా అనుభవిస్తూ ఉన్న క్షణాల్లో డిని మరియు సిని కూడా విడిచిపెడుతుంది. అంటే ద్వితీయ మనసులోని నేను, నాది, నాకు, నన్ను అనే భావం మరియు సమాచారం మరియు కోరికల వైపు ధ్యాస మళ్ళదు. అప్పుడు ఏ కూడా తాత్కాలికంగా బిలోని జీన్స్ను చదవడం మానేస్తుంది. అనుభవం పూర్తి అయిన తర్వాతనే ఆ అనుభవంను గుర్తించడానికి ఏ బిను పట్టుకొని తర్వాత సిను పొంది డి వైపు ధ్యాస పెట్టి గత జ్ఞాపకాలలో నుంచి దాని సమాచారాన్ని పొంది దానిని గుర్తించి అప్పుడు ఆ అనుభవం యొక్క సారాంశాన్ని తిరిగి డిలో రాస్తుంది. ఇదంతా క్షణాల్లో జరుగుతుంది కాబట్టి ఈ వివరించిన విధమంతా తెలియదు. ఉదాహరణకు గులాబీ పువ్వును చూసిన అనుభవం పొందిన తర్వాతనే మనసులోని జ్ఞాపకాల నుంచి అది గులాబీ పువ్వు అని గుర్తించి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని అంతా గ్రహించి ద్వితీయ మనసులో రాసుకుంటుంది ఆత్మ. మీరు భాష తెలియని ఏదో ఒక దేశంలో ఉన్నప్పుడు కూడా అక్కడి ఒక వస్తువును చూసి ఆ దేశం యొక్క డిక్షనరీ తెరిచి ఆ వస్తువు యొక్క పేరు అందులో చూసుకొని ఆ తరువాత ఆ వస్తువు యొక్క వివరాలను మీ డైరీలో రాసుకుంటారు కదా. ఇక రెండవ సందర్భం ఏమిటి అంటే, మరణం ముందు ఆత్మ తాను పనిచేసేందుకు తగినంత శక్తిని తినే ఆహారం నుండి పొందలేనప్పుడు ద్వితీయ మనసును పట్టుకునే శక్తి లేక దానిని వదిలి శరీర రక్షణ, పోషణ బాధ్యతలకు సంబంధించిన జీన్స్ను కూడా చదవడం మానేస్తుంది. ఇక మూడవ సందర్భం కోమా స్థితి. ఈ స్థితి యాక్సిడెంట్లో డిలోని జ్ఞాపకాల గదులు అంటే మెదడులోని న్యూరాన్ల మధ్య ఉన్న డెండ్రైట్స్ మరియు యాక్సాన్లతో కూడిన సైనాప్టిక్ వంతెనలు దెబ్బతినడం వలన ఏర్పడుతుంది. ఆ స్థితిలో ఏబిసి డీను చదవలేక దానిని విడిచి మరియు ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలకు సంబంధించిన జీన్స్ను కూడా చదవక ఇతర పనులు చేస్తూ ఉండిపోతుంది. ధ్వంసం అయిన మెదడులోని భాగాలు మళ్ళీ బాగుపడితే తప్ప ఏబిసి ఆ స్థితిలో నుండి బయటికి రాదు. ఇక నాలుగవ సందర్భం, మత్తుమందుల ప్రభావం వల్ల డిలోని సైనాప్టిక్ వంతెనలు అంటే జ్ఞాపకాల వంతెనలు తాత్కాలికంగా కప్పబడిపోతాయి. అందువల్ల ఏబిసి దానిని స్పష్టంగా చదవలేదు.
ఇక ఐదవ సందర్భం గాఢ నిద్రాస్థితి. అలసిపోయి శక్తిని కోల్పోయిన ఆత్మ తగినంత శక్తిని పొందేందుకు ద్వితీయ మనసును మరియు ప్రాథమిక మనసును కూడా విడిచి గాఢ నిద్రలో ఉండి జీర్ణమైన ఆహారం నుండి తగినంత శక్తిని పొంది మళ్ళీ ఉదయం నూతనత్వంతో తిరిగి లేస్తుంది. ఇక ఆరవది ధ్యాన సమాధి. ధ్యాన సాధన ద్వారా ఏబిసి డిని విడిచి జి ద్వారా హెచ్ అంటే హృదయం అనేటువంటి స్థలంలో ఉండిపోతుంది. ఏబిసి ద్వితీయ మనసు ద్వారానే జ్ఞానేంద్రియాలను నియంత్రించగలుగుతుంది, శరీరాన్ని గుర్తించగలుగుతుంది, ప్రపంచాన్ని చూడగలుగుతుంది. కాబట్టి మనసును విడిచిన ఆత్మ శరీరాన్ని ప్రపంచాన్ని కూడా విడిచిపెట్టి నిర్లిప్తంగా ఉంటుంది. ఇంట్లో ఉండే చాలా ఎలక్ట్రానిక్ పరికరాలలో బ్యాటరీలు ఉపయోగిస్తూ ఉంటాం. వాటిలో ఉండే బ్యాటరీలు వేర్వేరు రూపాలు, వేర్వేరు సైజులతో, వేర్వేరు పేర్లతో పిలువబడుతున్నప్పటికీ అవి అన్నీ ఒకే రకమైన శక్తిని కలిగి ఉన్నాయి కదా. ప్రాణశక్తి మరియు ఆత్మశక్తి పేరుకే అవి వేర్వేరు పేర్లతో ఉన్నప్పటికీ అవి రెండూ ఒకటే. కానీ అవి రెండు చేసే పనులు మాత్రం అవి ఉన్న అవయవాలను బట్టి వేర్వేరుగా ఉంటాయి. ప్రాణశక్తి శరీరం లోపలి పనులకే పరిమితం అవుతుంది. కానీ ఆత్మ మనసు మరియు జ్ఞానేంద్రియాల ద్వారా బాహ్య ప్రపంచ పనులకు పరిమితం అవుతుంది. ప్రపంచాన్ని అనుభవించేది శరీరం కాదు మరియు మనసు కూడా కాదు. ఆత్మనే ప్రపంచాన్ని అనుభవిస్తుంది. తింటున్న ఐస్ క్రీమ్ తీయగా ఉంది, చల్లగా ఉంది, లేదా తాగుతున్న టీ వేడిగా ఉంది అనే అనుభవాలు ఎవరికి కలుగుతున్నాయి? ఎవరు ఆలోచిస్తున్నారు? ఎవరు విశ్లేషిస్తున్నారు? ఎవరు మాట్లాడుతున్నారు? ఎవరు కోరికలు కోరుకుంటున్నారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం నేను అని వస్తుంది. అదే ఆత్మ.
ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.